వర్కర్స్ రిలే నిరాహార దీక్ష మూడో రోజు కొనసాగుతూ ఈరోజు ఈ దీక్షకు సంపూర్ణంగా మద్దతిస్తూ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ జిల్లా చైర్మన్ గా సంపూర్ణంగా మద్దతిస్తూ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి విధానాలను అరికట్టాలని చెప్పి, ప్రధానంగా ఏమంటే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి 30 సంవత్సరాల నుంచి మున్సిపాలిటీ ఇంజనీరింగ్ వర్కర్స్ వాళ్ళ పనికి తగ్గంత శాలరీలు రాక, వాళ్ళ కుటుంబాలు పోషించుకోలేక, వారి బిడ్డలను చదివించుకోలేక, వారికి ఆర్థిక పరిస్థితులు గవర్నమెంట్ ఇచ్చే అవుట్ సోర్సింగ్ పథకం దాని కింద జీతాలు సరిపడకుండా వారు నెల నెల అప్పులు చేసుకొని బిడ్డలు చదివించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఇక్కడ కదిరి మున్సిపాలిటీలో ఎలక్ట్రిక్స్ అని పని కార్మికులకు సమాన పని ఇవ్వలేక రాష్ట్ర ప్రభుత్వం మొండిచేయి చేస్తుంది. ఇప్పటికైనా కూడా ఈ రిలే నిరాదీక్షకు గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వీళ్ళకి ఇంజనీరింగ్ వర్కర్స్ కి రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి సమ్మెను గుర్తించి వీళ్ళకి సమాన పని సమాన వేతనం ఇవ్వాలని చెప్పి మేము కోరుతూ వీరికి సంపూర్ణంగా మద్దతిస్తూ ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు పేరు పేరున అభినందనాలు తెలుపుకుంటూ ప్రధానంగా మన వివేకుల అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.